తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన ఎలా ఉంది సార్?
తెలంగాణలో ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. సో అక్కడనేమో కూటమి ప్రభుత్వం ఉంది. అక్కడ తెలంగాణ గవర్నమెంట్ వచ్చి టూ ఇయర్స్ అయిపోతుందమ్మా దగ్గర దగ్గర, ఇంకా వన్ వీక్ వస్తే అట్లా. అలాగే ఆల్రెడీ అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది అక్కడ కూటమి ప్రభుత్వం వచ్చి. అక్కడ తెలంగాణలో ఏంటిదంటే రేవంత్ రెడ్డి గారు ఎన్నో హామీలు ఇచ్చారు. హామీల్లో కొన్ని కొన్ని నెరవేరుస్తున్నారు. ఇంకా త్రీ ఇయర్స్ అతని గవర్నమెంట్ ఉంది కాబట్టి ఒకటి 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 వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటిదంటే ఇక్కడ బడ్జెట్ లేదన్న ఫీలింగ్ కలుగుతున్నారు. బడ్జెట్ లేదు లేదని కొద్దిగా పబ్లిక్కు చెప్తున్నారు గవర్నమెంట్ కాబట్టి. సో బడ్జెట్ ఉంటే ఇంకా వేరే స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేస్తుంటే మనకు మెసేజ్ వెళ్తుంది. కానీ ఇంకా పబ్లిక్ అనేది గవర్నమెంట్ ద్వారా నాకు ఇంకా ఏమొస్తుంది అని కోరుకుంటుంది పబ్లిక్ అయితే, ఇంకా ఇంకా రావాలి అని కోరుకుంటున్నారు. కొద్దిగా ఎంతో కొద్దిగా నెగిటివ్ అయితే ఉంది గవర్నమెంట్ మీద. అలాగే దీన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి వీళ్ళు సహాయశక్తులు వీళ్ళు కృషి చేస్తున్నారు ఎండ్ ఆఫ్ the day. అలాగే ఇక్కడనేమో గవర్నమెంట్, అక్కడ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఉంది.
ఉమ్.
కూటమి ప్రభుత్వం లోపల నెక్స్ట్ ఏంటిదంటే ఇంకా త్రీ ఇయర్స్ అయితే మీన్స్ సారీ త్రీ ఇంకా త్రీ ఇంకా ఫోర్ ఇయర్స్ అక్కడ ఉంది నియర్లీ. ఈ ఫోర్ ఇయర్స్ లోపల పబ్లిక్ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది.
ఉమ్.
ఈ ఫోర్ ఇయర్స్ ఇంకా ఏవైతే ఎక్స్పెక్టేషన్ చేశారో వాళ్ళు ఏమైతే హామీలు ఇచ్చారో ఇంప్లిమెంట్ చేసుకున్న టైం వస్తుంది ఇంకా. కానీ ఈ ఈ వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల కొన్ని రోడ్లు కానీ ఇంకా రోడ్లు కానీ ఏదో చెప్దాం చెప్పారు వాళ్ళు కంపల్సరీ చేస్తాం, ఇంకా ఇంకా డెవలప్మెంట్ కాలేదు అక్కడ.
ఉమ్.
అలాగే రాజధాని కడతామన్నారు, రాజధాని కాకుండా ఇంక బనకచర్ల తీసుకున్నారు మళ్ళీ. సో ఎక్కడికైనా పెట్టడానికి అవకాశం వస్తున్నాయి. అలాగే పబ్లిక్ ఏమనుకుంటున్నారు, ఓన్లీ అక్కడ బస్ ఫ్రీ ఇచ్చారు ఈ మధ్యకాలంలో, అంటే ఒకటి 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 వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు. ఇంకోటి వైజాగ్ లోపల కొన్ని ఇండస్ట్రీ సబ్మిట్ పెట్టేసి మొత్తం అంతా పెద్ద పెద్ద కంపెనీస్ రావడానికి కూడా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడు. కానీ ఎక్స్పెక్టేషన్ దానికన్నా ఇంకో పెరగాలి, చాలా ఎక్స్పెక్టేషన్ వేరేగా ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వెళ్తు వెళ్ళడానికి ఎక్కువ అతని వర్క్ మంచిగా ఉంటుంది, కానీ అతని వెళ్ళాలంటే ఇక్కడ కూటమి ఉంది, అక్కడ బీజేపీ ఉంది, మళ్ళీ అక్కడ janasena ఉంది. అతనికి ఒక లిమిట్లో ఉన్నాడు. సింగిల్గా ఉంటే ఓన్ డిసిషన్ తీసుకోవడానికి ఎక్కువ ఉంది. అతను అంద అందులో కూటమిలో ఉండడం వల్ల మూడు మూడు పార్టీల ఒపీనియన్ తీసుకొని అతన్ని తీసుకోవడానికి డిసిషన్ తీసుకోవడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఓన్ డిసిషన్ ఎక్కువ తక్కువ లేదన్నమాట.
ఉమ్.
ఓన్ డిసిషన్ ఉంటే అతను వేరేగా ఉంటాడు. ఇంకా దీనివల్ల కూడా కొద్దిగా అక్కడ సమ్ అంటే అంత ఎక్స్పెక్టేషన్ అంత పరిపాలన మాత్రం అంత లేదు, ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి. అతను చెప్పినవి కొన్ని కొన్ని అవుతున్నాయి, కానీ ఈ ముగ్గురు ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది అతనికి. నా అంచనా కరెక్ట్ అయితే మాత్రం నారా లోకేష్ గారు ఏప్రిల్ నుంచి మే మధ్యలో అతని కంపల్సరీ సీఎం అవుతాడు నెక్స్ట్ ఇయర్ మేడం. ఇది మాత్రం నా నాకు నాకు అనుభవం, నాకు అనిపిస్తుంది, నా యొక్క నా అనాలిసిస్ కానీ నా అబ్జర్వేషన్ కానీ కంపల్సరీ అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ ఏప్రిల్ మేలో వరకు నారా లోకేష్ గారు సీఎం కావచ్చు.
ఉమ్.
అయితే మాత్రం janasena మాత్రం కొద్దిగా ఇబ్బంది పడుతుంది వాళ్ళు. ఎందుకంటే అతని లోకేష్ సారిని ఇష్టపడతారా ఇష్టపడతారా, జన సైనికులు ఇష్టపడకపోవచ్చు. బీజేపీ అనేది న్యూట్రల్ ఉంటుంది కాబట్టి ఎవరు వచ్చినా మాకు ఇబ్బంది లేదని వాళ్ళు ఉంటారు కాబట్టి. సో ఈ మధ్యలో ఇద్దరి మధ్యలో కాదు కొద్దిగా ఏమన్నా ప్రాబ్లం కావచ్చు లోకేష్ గారు సీఎం చేస్తే మాత్రం.
ఇది ఇక్కడ మాత్రం ఆల్రెడీ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఫుల్ పేజ్గా వాళ్ళు పనిచేస్తున్నారు. ఎప్పుడు డేలో ఎక్కడనే వెళ్తున్నారు, ఎక్కడ మీటింగ్ పెడుతున్నారు, పబ్లిక్తో ఉంటున్నారు. కానీ కేసీఆర్ గారు రాలేదు రాలేదు అని పబ్లిక్ అనుకుంటున్నారు. అతను వస్తే ఏదో ఒకటి మా పబ్లిక్తో మాట్లాడితే మంచిది. ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు అట్లా ఎక్కువ రోజులు వీట బయటికి పబ్లిక్ కనిపించకపోవడం వల్ల వీటి నెగిటివ్ అనేది పెరిగిపోతుంటుంది. ఒకసారి అతను వచ్చి మాట్లాడుతుంటే వీటికి అది మంచిదమ్మా. యాక్చువల్గా ప్రజెంట్ అయితే రెండు రాష్ట్రాలకి ఇంకా టైం ఉంది కాబట్టి మనం ఇప్పుడే ఏం చెప్పలేము ఇంకా. కాబట్టి ప్రజెంట్ అయితే గవర్నమెంట్ ఇంకో వన్ ఇయర్ తర్వాత మాకు క్లారిటీ వచ్చేస్తాం.
ఫ్యూచర్‌లో ఏ ప్రభుత్వాలు వస్తాయనుకుంటున్నారు సార్? అంటే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్‌లో?
ఆంధ్ర అక్కడ ఏంటిదంటే ఇప్పుడు అక్కడనేమో ఆంధ్రాలో ఏమో కూటమి ఉంది. కూటమి డివైడ్ అయితేనేమో జగన్ గారికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
కూటమి అలాగే ఉంటే మాత్రం కొద్ది జగన్ గారికి కొద్ది ఇబ్బంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ముగ్గురు ఓట్ షేర్ ఎక్కువ ఉంది. కమ్మ, కాపు కానీ, వేరే క్యాస్ట్లు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు సీఎం అన్న రేంజ్ ఒకటి ఉన్నది కాబట్టి అలా ఉంది. జగన్ గారికి ఇప్పుడు తోడేవ్వలేరు. అతనికి ఇంకా ప్రజెంట్ అతనికి క్యాడర్ అనేది ఇప్పుడు ఇంతకుముందు క్యాడర్ క్యాడర్ కరెక్ట్గా లేకపోవడం వల్ల ఓడిపోయింది అతను. యాక్చువల్గా క్యాడర్ కరెక్ట్గా ఇప్పుడు క్యాడర్ ఇప్పుడు ఇప్పుడు అతనికి యాడ్ అవుతారు కాబట్టి ఇంకా కొంచెం టైం ఉంది.
హ్మ్.
మనం కరెక్ట్గా అంటే మన కూటమి ఉంది కాబట్టి మనం ఇంకా ఇప్పుడేం చెప్పలేము. కూటమి ఉన్నదంటే కొద్దిగా జగన్ గారికి ఇబ్బంది ఇప్పటికి బిట ఈ రోజు కూడా ఇబ్బంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ తెలంగాణలో ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంకొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేస్తే, ఇంకొద్దిగా పనిచేస్తే ఇంకా నెగిటివ్ను పాజిటివ్ చేసుకున్నట్టు ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇంకా టైం ఉంది, ఇంకా ఇప్పుడు ఏం చెప్పలేము. ఇక్కడ కేసీఆర్ గారు గారు బయటకు వచ్చినాక బిట మారిపోతుంటాయి కదా ఎలక్షన్స్ అనేది రిజల్ట్.
ఓకే.
అతను సైలెన్స్ ఉండడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి కాంగ్రెస్కి అందరూ ఇష్టపడతారు. కేసీఆర్ గారు బయటకు వచ్చి ఇచ్చే మెసేజ్ బట్టి దాన్ని బట్టి పబ్లిక్ ఒపీనియన్ మారిపోతుంటుంది అనమాట. కాబట్టి మనం చెప్పిన రాంగ్ కావచ్చు. కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి వెయిట్ చేయాలి. ఇంకా
అదే ఇందాక అన్నారు కదా సార్, నారా లోకేష్ గారు అక్కడ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి అని. అలానే ఇక్కడ కూడా కేటీఆర్ గారు అయ్యే అవకాశాలు ఉన్నాయా సార్ సీఎంగా?
నారా లోకేష్ గారు నెక్స్ట్ సిక్స్ మంత్స్లో అవుతారని అనుకుంటున్నాం మేము.
హ్మ్.
ఎందుకంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అట్లా.
హ్మ్.
ఇక్కడ కేటీఆర్ గారికి ఏంటిదంటే కేసీఆర్ గారు బయటకు వచ్చి ఇంకేం చెప్పలేదు కాబట్టి ఈ ఈ రోజుకి వీట కేసీఆరే నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఎంతున్నా కాబట్టి కానీ పబ్లిక్ ఏమందంటే ఇంకా కేసీఆర్ని ఇష్టపడుతున్నారు ఇంక ఈ రోజు వీట, అంటే బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి.
హ్మ్.
కాబట్టి వాళ్ళ డిసిషన్ అనేది చెప్పలేము ఇప్పుడే, కావచ్చు కాకపోవచ్చు.
హ్మ్.
ఇంకా కాకపోతే ఇంకోటి ఏంటంటే వాళ్ళ డాడీ కాబట్టి కేసీఆర్ గారు నెక్స్ట్ కేటీఆర్కి ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మనం సెకండ్ ఆప్షన్ అతనికే ఉంటుంది ఎట్లయినా.
హ్మ్.
ఫస్ట్ ఆప్షన్ అయితే కేసీఆర్ గారు అంటున్నారు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ తరఫు వాళ్ళ పార్టీ తరఫు నుంచి. అక్కడనేమో ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ వన్ వన్ సిక్స్టీ పైన గెలిచారు అక్కడ ఎవరు మన టీడీపీ.
హ్మ్.
కాబట్టి అక్కడ అక్కడ అంత ఇప్పుడే ఇప్పుడు సీఎం కావడానికి ఎక్కువ అవకాశాలు అతనికి ఉన్నాయి ఎక్కువ. ఎవరికి నారా లోకేష్ గారికి డిసిషన్ ఇప్పుడు, ఎందుకంటే ఎవరు లేకుండా కూడా గెలవడానికి. కాకపోతే ఏంటంటే వాళ్ళ కూటమిలో ఉండడం కాబట్టి జాగ్రత్తగా వాళ్ళు ప్లాన్ చేస్తారు మొత్తం.
Thank you sir.
Thank you very much అండి.